APPSC గ్రూప్-2 మెయిన్స్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా 175 కేంద్రాల్లో పరీక్షలు జరుగుతున్నాయి. పావుగంట ముందే పరీక్షా కేంద్రానికి రావాలన్న APPSC నిబంధనలతో అభ్యర్థులు పరీక్షా కేంద్రాలకు ముందుగానే చేరుకున్నారు. ఉదయం 10 నుంచి 12:30 గంటల వరకు గ్రూప్-2 మెయిన్స్ తొలి పేపర్, మధ్యాహ్నం 3 నుంచి 5:30 గంటల వరకు గ్రూప్-2 మెయిన్స్ రెండో పేపర్ పరీక్ష నిర్వహిస్తారు. పరీక్షా కేంద్రాల వద్ద భారీగా భద్రతా ఏర్పాట్లు చేసినట్లు అధికారులు తెలిపారు.
ఈరోజు మార్నింగ్ 8 o'clock నుంచి కటాఫ్ పాయింట్లు పెట్టేసి తర్వాత అదేవిధంగా ట్రాఫిక్ కూడా వీళ్ళకి ఏమి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఫ్రీగా ఉండేటట్టు ఆ ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర two wheelers only two wheelers examination వాళ్ళు వచ్చే వాళ్ళకి అలౌ చేసి ఈ కార్లు కొద్దిగా పక్కా పంపించడం జరుగుతుంది. ప్రతి సెంటర్ కూడా ఒక ఇన్స్పెక్టర్ గారిని సిపి గారు పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రతి సెంటర్కి ఒక SI, inspector plus SI plus ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక కానిస్టేబుల్ మేలు, ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక కానిస్టేబుల్ ఫీమేల్ పెట్టి వీళ్ళు కాకుండా మళ్ళీ డిఎఫ్ఎంబి ద్వారా ప్రతి పాయింట్లో కూడా ఈ చెక్ చేస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎగ్జామినేషన్ పీస్ఫుల్గా కండక్ట్ అయ్యే విధంగా చేయడం జరుగుతుంది. 144 సెక్షన్ కూడా ఇంప్లిమెంటేషన్లో ఉంది. ఎక్కడ కూడా ఏమీ లేకుండా ప్రస్తుతానికి నిన్న కొద్దిగా ఆ వైజాగ్లో అక్కడిక్కడ అన్నారు కానీ ఇక్కడ మనకాడ ఏ ప్రాబ్లం లేదు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ కూడా ఎలాంటి ఇన్సిడెంట్స్ కూడా ఏమి లేవు. సేమ్ బందోబస్తు కంటిన్యూషన్ అవుతూ ఉంటుంది. ప్లస్ మొబైల్ పార్టీస్ కూడా తిరుగుతున్నాయి. రక్షకు blue coats, anti narcotic task force beats, తర్వాత డ్రోన్స్ కూడా ఇంప్లిమెంట్, డ్రోన్స్ కూడా మనకి మాచవరం లిమిట్స్లోను ప్లస్ పడమట లిమిట్స్లో డ్రోన్స్ కూడా మూవ్ అవుతున్నాయి. అదేవిధంగా బాడీ ఓన్ కెమెరాలు కూడా మన ఓన్ చేసుకొని బాడీ ఓన్ కెమెరాస్, తర్వాత బెల్ అలర్ట్స్, ఆ విధంగా ఎక్కడెక్కడ ఏమీ ప్రాబ్లం లేదు. క్లోజ్ మానిటరింగ్ చేస్తున్నారు. సిపి గారు కూడా కమాండ్ కంట్రోల్లో ఉండి ఈ డ్రోన్స్ ద్వారా సిపి గారు, మేడం గారు కూడా డ్రోన్స్ ద్వారా చేస్తూ ఏదైనా ఎక్కడన్నా జనం గుమిగున్నా లేకపోతే ఎక్కువ క్రౌడ్ ఉన్నా లేకపోతే ఎక్కడ క్యూ లైన్ ఎక్కువ ఉన్నా కూడా కన్సర్న్ ఎస్హెచ్ఓస్కి ప్లస్ అదేవిధంగా ఏసీపీ.